నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక కీలక మలుపు తిరిగింది. ఇవాళ కేజ్రీవాల్ తీహార్ జైలుకు పయనమయ్యాడు. ఈ కేసులో ఉన్నటువంటి విషయాలు అంత చిన్నవి కావు, చాలా పెద్ద వ్యవహారమే నడిచింది. బలమైన ఆధారాలు ఈడీ వద్ద ఉన్నాయి. అందుకని చెప్పేసి సమన్లు బేఖాతరు చేస్తూ తప్పించుకోవాలని ట్రై చేశారు. దిగువ కోర్టుల్లో, ఎగువ కోర్టుల్లో రకరకాలైనటువంటి లిటిగేషన్స్ ద్వారా బెయిల్స్ తెచ్చుకోవాలి, ముందస్తు అరెస్టుల నుంచి తప్పించుకోవాలని చాలా ప్రయత్నం చేసినప్పటికీను అవన్నీ బెడిసి కొట్టి చివరాఖరకు ఎక్కడికి చేరాలో అక్కడికి చేరారు. అరవింద్ కేజ్రీవాల్ ఒక సాదాసీదా మనిషి అయితే కాదు. ఆమ్ ఆద్మీ అన్నప్పటికీను ఆయన వెనుక బడా బడా ఆద్మీలే ఉన్నారు. ఇవి ఎన్నో విధాలుగా మనకు నిరూపితమవుతున్నటువంటి విషయం. ఈ మధ్యనే ఒక ఎడిటోరియల్ చదివాను. అందులో అరవింద్ కేజ్రీవాల్ రంగం సినిమాని భారతదేశానికి చూపించారు అని. ఒక హిట్ మూవీ ఉంటుంది రంగం సినిమా, అందులో ఉన్నటువంటి కథ యాజ్ it ఈజ్గా ఇక్కడ మనకి సరిపోలుతుంది. ఏదైతేనేం ఎట్టకేలకు తీహార్ జైలుకు పయనమయ్యాడు అరవింద్ కేజ్రీవాల్. ఇక్కడ నిన్న ఆయన భార్యామణి మాట్లాడినటువంటి విషయాలు కూడా మనం చూసాం. కేజ్రీవాల్ గొప్ప దేశభక్తుడు, ఆయన్ని అనవసరంగా ఈ దర్యాప్తు సంస్థలన్నీ విచారిస్తూ ఉన్నాయి, ఇదంతా కూడా మోదీ ప్రభుత్వ నియంతృత్వము, ఇలా మాట్లాడడం జరిగింది. అంతేకాదు, జైల్లో కేజ్రీవాల్ ఉన్నప్పటికీ ఆయన ఆత్మ మన చుట్టూ తిరుగుతూ ఉంది, కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆయన కోసం తలుచుకోండి అని చెప్పేసి ఆవిడ రకరకాలుగా మాట్లాడారు. అవి కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ దర్యాప్తు సంస్థ తన ప్రొసీజర్ని ముందుకు కొనసాగనిచ్చింది. As of now Kejriwal in Tihar jail. Sukesh Chandrasekhar అనే అప్రూవర్, ఈ స్కామ్లో ఉన్నటువంటి వ్యక్తి రీసెంట్గా ఒక లేఖ విడుదల చేశారు. రెండు లేఖలు విడుదల చేశారు. ఒకటి కవితను ఉద్దేశించి, ఆ తర్వాత మరొకటి కేజ్రీవాల్ను ఉద్దేశించి. అందులో చాలా స్పష్టంగా అతను మోపినటువంటి అభియోగాలు ఏంటంటే, ఈ మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్కి రారాజుగా కేజ్రీవాల్ని అభివర్ణించటం, అలాగే ఈ కేసు నుంచి నువ్వు తప్పించుకోలేవు, ఎంత ట్రై చేస్తే అంత రిస్క్ నీకే, దయచేసి ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్పేలాగా ఆయన మాట్లాడాడు. ఆయన లేఖ ద్వారా తెలియజేశాడు. ఇవన్నీ కూడా మనం ఫాలో అవుతున్నటువంటి విషయాలే. ఇప్పుడు ఏం జరిగిందనే విషయానికి వస్తే, మద్యం పాలసీ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కస్టడీని మరోసారి కోర్టు పొడిగించింది. ఈ కేసులో ఆయనకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ, 14 రోజుల పాటు అది విధిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆయన్ను తిహార్ సెంట్రల్ జైలుకు తరలించనున్నారు. మార్చి 21న అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ కస్టడీలోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఇక ఇవాళ్టితో ఆయన కస్టడీ ముగిసినందున కేజ్రీవాల్ను కోర్టు ముందు ప్రవేశపెట్టారు. ఈ కేసులో 9 సార్లు సమన్లను ఈడీ జారీ చేసినా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. అరెస్ట్ నుంచి రక్షణ కోరుతూ ఆయన వేసిన పిటిషన్లను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడంతో మార్చి 21న కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్టు చేసిన సంగతిని మనం చూసాం. అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరచగా 7 రోజులు, ఆ తర్వాత 4 రోజుల కస్టడీకి అప్పగించింది. ఇవాళ్టితో కస్టడీ ముగిసింది. ఈ సందర్భంగా ఈడీ తరపున వాదనలు వినిపించినటువంటి అదనపు సాలిసిటర్ జనరల్ ఎస్వి రాజు అరవింద్ కేజ్రీవాల్ విచారణకు సహకరించట్లేదని, దర్యాప్తును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని, ఉద్దేశపూర్వకంగానే ఆయన డిజిటల్ పరికరాల పాస్వర్డ్లను చెప్పట్లేదని వివరించారు. సో క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే ముందు నుంచి మీకు చెప్తున్న విషయం ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక్కటే కాదు, కేజ్రీవాల్ మొత్తం బండారం బయటపడిపోతుంది ఈ స్కామ్ ద్వారా. ఆయన చేసినటువంటి స్కామ్లన్నీ కూడా భారతదేశానికి విఘాత శక్తులు ఉంటాయి కదా, అలాగే శత్రు సంస్థలు ఉంటాయి కదా, వాటితో లింకులు పెట్టుకొని కేజ్రీవాల్ తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు, తన అధికారాన్ని నిలబెట్టుకోవాలని చూశాడు, భారతదేశాన్ని మొక్కలు చెయ్యాలని కేజ్రీవాల్ కలలు కన్నాడు. ఒక మొక్కకి తాను ప్రధానమంత్రి కావాలనుకున్నాడు. ఖలిస్తాన్ అనే సంస్థతో లింకప్ పెట్టుకొని ఈ పంజాబ్ అనే ఒక రాష్ట్రాన్ని ప్రత్యేక దేశంగా మార్చి, సో ఇంత ప్రమాదకరమైనటువంటి అభియోగాలు, ఆరోపణలు కేజ్రీవాల్కి ఉన్నాయి, ఆయన పైన ఉన్నాయి. సో వీటి నడుమ ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేస్తూ ఉంటే ఒక్క విషయము స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆన్సర్ చెప్పట్లేదు, పరికరాలకు సంబంధించిన పాస్వర్డ్లు ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని అదనపు సోలిసిటర్ జనరల్ చెప్పారు. ప్రస్తుతం ఈడీ కస్టడీ పొడిగింపు కోరడం లేదన్నారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటామని, అప్పటి వరకు జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించాలని కోరడం జరిగింది. ఇక న్యాయస్థానంలో కేజ్రీవాల్ ఏం మాట్లాడారనే విషయానికి వస్తే, కేజ్రీవాల్ మాట్లాడుతూ ప్రధాని మోదీ చేస్తున్నటువంటి చర్యలు దేశానికి మంచివి కావు అని వ్యాఖ్యానించారట. ఇప్పుడు నిన్ను ఈడీ ఏ క్వశ్చన్స్ అడుగుతుందో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పగలిగితే చెప్పాలి, కానీ నువ్వు కోర్టుల్లో కూడా రాజకీయాలు చేస్తాను, అక్కడ కూడా అలాంటి వ్యాఖ్యలు చేస్తానంటే ధర్మాసనం ఊరుకుంటుందా? యాక్సెప్ట్ చేస్తుందా? ఈడీ నువ్వు స్కామ్ చేసావు ఉంటుంది, లేదు నేను చేయలేదు అని చెప్పాలి. లేదా సునీత కేజ్రీవాల్, అదే కేజ్రీవాల్ భార్యామణి గారు, ఆమె బయట నుంచి ఇచ్చినటువంటి సందేశం ఏంటి? కేజ్రీవాల్ తప్పకుండా ఆ డబ్బులు ఎక్కడున్నాయో చెప్తారు, ఈరోజు బ్రహ్మాండం బద్దలైపోనుంది చూడండి కోర్టులో అన్నారు. మరి ఏది ఆ టాపిక్స్ ఏవి? అవేమీ లేకుండా ప్రధాని మోదీ చేస్తున్న చర్యలు దేశానికి మంచివి కావు, మంచివో కావో పక్కన పెట్టు, ముందు నీవేమి చేశావు, నీవేమి చేయలేదు, అది ప్రూవ్ చేసుకోవాలి కేజ్రీవాల్. అది జరగకుండా ఇంకేదో మాట్లాడితే ఎలా? ఇక ఈ కేసులో ఇప్పటికే ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితలు అరెస్టులు కాగా వారంతా కూడా తీహార్ జైల్లో ఉన్నారు. ఇప్పుడు వీరంతా ఒక దగ్గర కూర్చొని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఎంత పెరంత చేట అనుకోవాల్సిందే, ఇంకేం లాభం లేదు అక్కడ. అలాగే ఇంకొక బ్రహ్మాండమైన విషయం కూడా జరిగే అవకాశం ఉంది. జస్ట్ ఇది నా ఒపీనియన్ అండ్ అనాలిసిస్ అనుకోండి. తప్పకుండా ఈ కేసులో అందరూ అప్రూవర్లుగా మారిపోతారు except Kejriwal, because Kejriwal is the main lead of this scam.
He is the Raraju according to Sukesh Chandrasekhar, another approver. So ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, కేజ్రీవాల్ని ప్రొటెక్ట్ చేయాలని ప్రయత్నిస్తే ఇంకాస్త ఊబిలో ఇరుక్కుపోతారు కాబట్టి అప్రూవర్లుగా మారిపోతే కొంతలో కొంత శిక్ష తగ్గుద్ది. ఎవరు శిక్ష నుంచి తప్పించుకోలేరు, శిక్ష తగ్గుద్ది. ఇలాంటి మనీ లాండరింగ్కి పాల్పడితే భవిష్యత్తులో కూడా రాజకీయ నేతలకు కావచ్చు, ఎవరికైనా సరే వాళ్ళందరికీ గట్టి ఉదాహరణగా ఈ యొక్క కేసు నిలవనుంది. రానున్న రోజుల్లో మళ్ళీ ఎన్డీఏ సర్కారు వచ్చిన తర్వాత తీసుకునే చర్యల్లో ఎన్నో ఎన్నో కఠినమైన ఉన్నాయి, అందులో ఇలాంటివి కూడా. కాబట్టి ఇక్కడ కేజ్రీవాల్ని చుట్టూ ఉన్నటువంటి A2, A3, A4 అవన్నీ నిందితులందరూ కూడా నమ్మే సిచ్యువేషన్ నానాటికి కూడా పోతుంది. పోయి అనవసరంగా ఇరుక్కున్నామని చెప్పి మొత్తం భారం అంతా కూడా కేజ్రీవాల్ పైన తోసేసిన ఆశ్చర్యం లేదు. అప్పుడు మళ్ళీ మోదీయే వీళ్ళందరి చేత మాట్లాడించి నా నెత్తి మీద వేసేశారు, భారతదేశపు ప్రధానిగా ప్రజలందరూ చూజ్ చేసుకోవాలనుకుంటున్న నన్ను ఈ విధంగా ప్రధాని మోదీ తొక్కేశారు అని చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే చాలా క్రిస్టల్ క్లియర్గా నాటి అన్నా హజారే నుంచి ఒకసారి ప్రస్థానం చూసుకుంటే ఎంతమందితో ఏర్పాటు చేసిన పార్టీ ఎన్ని విధాలుగా మలుపులు తిరిగి అసలు ఆ భావజాలంతో ఉన్నటువంటి మొదట ఎక్కడైతే ప్రోధి చేయబడినటువంటి నాయకులు మొదటి తరం ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ కూడా సైడ్ అయిపోయారు. మిగిలిన వాళ్ళు ఎంతమంది, వీళ్లతో ఎన్నెన్ని పనులు చేయించాడు, ఇంకా ఎన్ని రకాల స్కామ్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే పన్నుతో లింకులు కావచ్చు, మెయిన్లీ ఖలిస్తానీ లింకులు ఏవైతే ఉన్నాయో వాటి వలన కేజ్రీవాల్ తప్పకుండా చాలా టిపికల్ సిచ్యువేషన్ని ఫేస్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక గత వారం కోర్టులో తన కేసును తానే వాదించుకున్న కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని అణచివేసేందుకు ఈడీ ప్రయత్నిస్తోందని సంచలన ఆరోపణలు చేశారు. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పనలో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఈడీ చెబుతోందని, మరి ఆ సొమ్మంతా ఎక్కడ పోయిందని కేజ్రీవాల్ ప్రశ్నించారు. ఈ కేసులో తనను అరెస్టు చేసినందుకు తగిన ఆధారాలు ఈడీ వద్ద లేవని పేర్కొన్నారు. ఏ కోర్టు కూడా తనను దోషిగా పరిగణించలేదని న్యాయమూర్తి ముందు వాదనలు వినిపించారు. ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ దాఖలు చేసిన 31,000 పేజీల ఛార్జిషీటు, ఈడీ దాఖలు చేసినటువంటి 25,000 పేజీల ఛార్జ్షీట్లో ఎక్కడా తన పేరు లేదన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అయినా తనను ఎందుకు అరెస్టు చేశారని ప్రశ్నించారు. ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లుగా ఛార్జ్షీట్లో పేరు ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా ఎవరినైనా అరెస్టు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దర్యాప్తు సంస్థలు అన్నీ లీక్ చేసేవి బయటికి విషయాలు. అలాగే ఇక్కడ కేజ్రీవాల్ ఎందుకు తనంతట తానే వాదించుకుంటున్నాడు సొంతంగా అంటే, ఇక్కడ లాయర్ని పెట్టుకోవాలనుకోండి, ఆ లాయర్కి విషయాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి, ఉన్న మ్యాటర్ చెప్పాలి. కళ్ళబొల్లి కబుర్లు ఈ లాయర్ దగ్గర చెప్తే ఆయన వాదించలేడు. సో లూప్ హోల్స్ వెతకాలి ఈ కేసులో అంటే ఉన్నది ఉన్నట్లుగా కేజ్రీవాల్ విషయాలని చెప్పాలి. సో చెప్పడానికి ఛాన్స్ లేదు, చెప్తే దొరికిపోతాడు. ఎందుకంటే ఈ లాయర్ మళ్ళీ ఎక్స్పోజ్ చేసేస్తే ఈ విషయాల్ని దర్యాప్తు సంస్థల దగ్గర ఏదో ఒక విధంగా లాగేస్తే ఇంటెలిజెన్స్. సో అందుకని చెప్పేసి ఎవరిని నమ్మట్లేదు కేజ్రీవాల్. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా ఇరుక్కుపోయినటువంటి కేజ్రీవాల్కి ఇక తీహార్ జైలు పర్మనెంట్ ప్లేస్ అయ్యే అవకాశం ఉంది. అటు మరో నిందితురాలు ఈ కేసులో ఎమ్మెల్సీ కవిత, ఈమెకు సంబంధించినటువంటి ఒక పిటిషన్ కూడా ఇవాళ కోర్టు ముందుకు రానుంది. ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు ఆమెకు ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్ విధించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్కి అప్లై చేశారు రౌజ్ అవెన్యూ కోర్టులో. ఏప్రిల్ 16 వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇంకా దాని మీద ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయి. Keep watching Bharatavarsha for more updates. జై హింద్, జై భారత్.